అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం, బ్యాచ్ నెంబర్లు పడిన ట్రెజరీలు పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పిఎఫ్ బిల్లుల క్లియరెన్స్, ఉద్యోగ పెన్షనర్ల తాజా అప్డేట్ అండి. ఉద్యోగుల కోసం పెండింగ్లో ఉన్న పిఎఫ్ బిల్లుల క్లియరెన్స్ ప్రక్రియ వేగంగా పెరిగింది. చాలా వరకు పిఎఫ్ బిల్లులు waiting for fund clearance stage నుంచి ఆర్బీఐ ఈకుబెర్ స్టేజ్కి అయితే వెళ్ళాయి. వీటిలో కొన్ని బిల్లులకు ఇప్పుడే బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయి. స్కీమ్ ఆధారంగా బ్యాచ్ నెంబర్లు కేటాయించబడ్డాయి. ఇవి త్వరలోనే ఖాతాల్లో జమ అవుతాయని అయితే అంచనా. ఈరోజు జమ అయ్యే బిల్లులు, ఈరోజు నిధులు రాబోయే బిల్లుల పరిశీలించినట్లయితే ముఖ్యంగా పిఎఫ్ పార్ట్ ఫైనల్ లోన్స్ మరియు closures, CPS partial withdrawals, APGLI settlements మరియు ఏపీజీఎల్ఐ లోన్స్కు సంబంధించిన అమౌంట్లు జమ కానున్నాయి. 2025 ఫిబ్రవరి 2వ తారీఖు లోపు సిఎఫ్ఎంఎస్ ఆఫీస్కు వెళ్ళిన అన్ని పిఎఫ్ బిల్లులు ఈ విడతల్లోనే ఖాతాల్లో జమ అవుతాయని సమాచారము. బిల్లుల స్టేటస్ తెలుసుకునే విధానం: ఉద్యోగులు తమ బిల్ స్టేటస్ తెలుసుకునేందుకు ప్రత్యేక లింక్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. CFMS ID, user name, password enter చేసి లాగిన్ అయ్యి తెలుసుకోవచ్చు అన్నమాట. సో పిఎఫ్ లోన్స్ మరియు batch numbers allotment, PF loans పెట్టుకున్న వారందరికీ కూడా బ్యాచ్ నెంబర్లు కేటాయించబడ్డాయి. అయితే జూలై 2022 లోపు దాఖలు చేసిన సరెండర్ లీవ్స్ బిల్లులు మరియు ఏపీజీఎల్ఐ బిల్లులు ఇప్పటికే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. వీటిలో ఎటువంటి కదలిక లేదు. జిల్లాల వారీగా ట్రెజరీలో బిల్లుల స్టేటస్: కర్నూలు, శ్రీకాకుళం, నెల్లూరు, మచిలీపట్నం, కడప, నంద్యాల వంటి జిల్లాల్లోని ట్రెజరీలలో ఉన్న పిఎఫ్ బిల్లులు, జెడ్పీఎఫ్ బిల్లులు అన్నింటికీ బ్యాచ్ నెంబర్లు కేటాయించబడ్డాయి. వీటికి సంబంధించిన అమౌంట్ మరికొద్దిసేపట్లో ఖాతాల్లో జమ అవుతుంది. సో ఈరోజు మాత్రమే జమ కానున్న బిల్లులు, ఈరోజు ఖాతాల్లో జమ అవనున్న నిధులు, పిఎఫ్, ఏపీజీఎల్ఐ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, CPS matching grants, retirement benefits. గమనిక: ఈ విడతలో ఉద్యోగులు, పెన్షనర్ల డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలు, సరెండర్ లీవ్స్, పీఆర్సీ అరియర్స్ చెల్లింపులు జరగవు. వీటి చెల్లింపులు తదుపరి విడతలో జరిగే అవకాశం ఉంది. మొత్తంగా ఈ విడతలో ఉద్యోగులకు పిఎఫ్ బిల్లులు, లోన్స్, సెటిల్మెంట్స్ క్లియర్ అవుతుండగా పెండింగ్లో ఉన్నటువంటి ఇతర బకాయిలకు సంబంధించి త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది.